ఇది ఒక మోడల్ నైటీ వస్తుంది మేడం మీకు.
ఓకే, One eighty.
ఇది వన్ ఎయిటీ పడుతుంది నైటీ మన cost.
ఓ
one eighty పడుతుంది. కాస్ట్ వచ్చి బయట టూ ఎయిటీ అమ్ముతారు, మన టూ ఫిఫ్టీ పడుతుంది మన దగ్గర వచ్చి టూ ఫిఫ్టీ మేడం.
టూ ఫిఫ్టీ. మనకి చూస్తున్నారు కదండి, లేస్ అయితే వచ్చింది.
ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్,
ఇదైతే టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అంతేనండి.
ఇవన్నీ ఒకటే కాస్ట్ అండి.
ఓకే, అంటే ఓకే, మనకి నెక్ డిజైన్ చూడండి, ఒక్కోదానికి ఒకలా మారుతుంది, కానీ ఇది కూడా సేమ్ కాస్టే.
ఇలా మీకు ట్వంటీ మోడల్స్ అబవ్ వస్తాయి ఇట్లా మాకు నా దగ్గర వచ్చి
మనకి ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ అండి. ఓకే
ఉంటాయి ఈ సైజ్ మీకు. ఇది బయట వచ్చి మీకు బటన్ నైటీ వస్తుంది మేడం మీకు. అంటే ఇది ఫీడింగ్కి జస్ట్ మామూలుగా ఎన్ని విధాలుగా వాడేసుకోవచ్చు మనకు వచ్చేది.
ఓకే,
ఇది కూడా ఇది కూడా టూ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఇది డిజైన్ అంతేనండి.
ఈ డిజైన్ అంతే మేడం మీకు.
ఓకే, ఎంత అంటారు ఇది కాస్ట్? ఎంత అంటారు?
ఇది కాస్ట్ టూ ఫిఫ్టీ పడుతుంది madam, Two fifty పడుతుంది మీకు.
Two fifty. Okay, wow.
రన్నింగ్ మోడల్ మోడల్ వచ్చి మీకు ఇది బయట మీరు టాప్ కొంటే నాలుగు యాభై ఆ రేట్లో ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ యాభై ఉంటుంది. మన దగ్గర ఏ టాప్ కొన్నా మూడు టాప్స్ వెయ్యి పడుతుంది మేడం. చున్నీ ప్యాంటు మూడు కలిపి వస్తాయి.
Okay,
ఈ డ్రెస్ మీకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మన దగ్గర వచ్చేది.
five hundred.
ఇది నైట్ డ్రెస్ అండి.
Okay
material హౌజరీ మెటీరియల్ వస్తుంది మీకు. క్లాత్ కూడా మెత్తగా స్మూత్ కూడా వచ్చి మీకు ఇది.
okay
ఇది కేవలం మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది వచ్చి మీకు అండి. ఫ్రీ సైజ్ అండి.
ఫ్రెండ్స్, ఈ రోజు నేను rajahmundry తాడితోటలోని సెలక్షన్ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నానండి. ఇక్కడ మనకి సమ్మర్కి కావాల్సిన నైటీస్ అయితే తక్కువ బడ్జెట్లో అయితే వస్తాయి. ఇది హోల్సేల్ అండ్ రిటైల్ షాపు. అంతేకాదండి, సారీ కావాల్సిన ఫాల్స్, సారీ పెట్టికోట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడైతే చూద్దాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం rajahmundry తాడితోటలోని సెలక్షన్ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు, నైటీలు హోల్సేల్ అండ్ రీటైల్గా అయితే లభిస్తాయి. అంతేకాదండి, ఇలా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అవడం వల్ల తగ్గింపు రేట్లకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ ఆఫర్ అనేది ఎప్పుడూ నడుస్తుంది. త్రీ టాప్స్ థౌసండ్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంతేకాదు, చిన్నపిల్లలకు కావాల్సిన నైట్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. దీని అడ్రస్ వచ్చి M G C market, Tadithota, Rajahmundry, shop number two eighteen. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
సార్, మన దగ్గర ఏమేమి అవైలబుల్గా ఉంటాయి మన షాప్లో?
మన దగ్గర అయితే మెయిన్ నైటీస్ మనం ఉంటాయండి.
ఓకే ఓకే
నైటీస్ మాది ఓన్ తయారండి. నైటీ వచ్చి మనం మొత్తం ప్యూర్ కాటనే, మళ్ళీ సిల్క్ అయితే ఏమి ఉండదు వచ్చి మీకు అండి.
okay
nightie starting వచ్చి మీకు వన్ ఫిఫ్టీ ఉంది, వన్ ఫార్టీ ఉందండి.
okay
ఇంకా బెటర్ క్వాలిటీ కావాలి కానీ మీకు one sixty, one eighty, two hundred అండి.
okay
మన దగ్గర మోడల్స్ అయితే ఎక్కువ ఉంటాయి బాగా నైటీస్ వచ్చి మీకు అండి.
nighties అంటే మ్యానుఫ్యాక్చర్ మీదేనండి మొత్తం?
మాది ఓన్ తయారు మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే, ఓన్లీ నైటీల వరకు. స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్నారు?
స్టార్టింగ్ నైటీ వచ్చి మీకు వన్ ఫార్టీ పడుతుంది వచ్చి మీకు అండి, కాటన్ అండి.
ఓకే, కాటన్.
అదే సేల్స్కి అయితే ఇంకా రేట్ ఇంకా తక్కువ పడుతుంది వచ్చి మీకు.
ఓకే, అంటే ఇది హోల్సేల్ అండి లేకపోతే రిటైల్ అండి?
మొత్తం మ్యాక్సిమం హోల్సేల్ షాపే అండి.
ఓకే, మామూలుగా రిటైల్గా కూడా ఇస్తారు.
అదే రేటుకి డీల్ కూడా ఇస్తాం మామూలుగా ఇస్తాను.
ఓకే, సో ఇక్కడైతే కొన్ని నైటీలు అయితే ఉన్నాయి ప్రజెంట్. ఇప్పుడు అయితే చూద్దాం.
చూడండి, ఇది కాటన్ నైటీ మేడం వచ్చింది.
ఓకే,
ప్యూర్ కాటన్ వస్తుంది నైటీ వచ్చి మీకు. ఈ నైటీ వచ్చి మీకు వన్ ఫార్టీ పడుతుంది madam, One forty.
One forty. Okay, ఇది చూస్తున్నారు కదండి, వన్ ఫార్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వస్తుంది వచ్చి మీకు, Pure cotton madam.
okay, మనకి సిల్క్ మిక్స్డ్ అటువంటి ఏమీ ఉండవు.
అసలు అక్కడ వన్ పర్సెంట్ సిల్క్ కూడా కలర్ వచ్చి మీకు అండి.
ఓకే, తక్కువ రేట్లో ఇచ్చి తర్వాత సిల్క్ మిక్స్ అయింది అనుకుంటారు కదా, అలాంటివి అయితే ఏమీ ఉండదు అన్నమాట.
ప్యూర్ కాటన్ వస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా మీకు ఇది కూడా నైటీ మన కాస్ట్లీ నైటీ వచ్చి మీకు ఇది ఇది బయట వచ్చి టూ హండ్రెడ్ అమ్ముతారండి. ఇది మన దగ్గర వచ్చి మీకు వన్ ఎయిటీకి దొరికేస్తుంది మీకు.
One eighty.
One eighty దొరికేస్తుంది.
Okay
క్లాత్ కూడా మీకు బాగుంటుంది మీరు చూసుకోండి వచ్చి.
ఓకే. ఇవి సైజెస్ అవైలబుల్ అండి?
సైజ్ అవైలబుల్ వస్తుంది మీకు. ఇందులో మీకు ఎక్స్ఎల్ నుంచి three X L four X L night మనకు దొరికేస్తుంది మన ఫ్రీ సైజ్ మీద వచ్చి.
అంటే స్టార్టింగ్ మనకి ఫోర్ ఎక్స్ఎల్ వరకు చూడండి. మనకి ఇందులో మనకి ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కొన్ని కలర్స్ అయితే చూద్దాము.
కలర్స్ ఏం కలర్స్ మేడం?
ఓకే, కలర్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ కాస్ట్లో అయితే ఇవన్నీ కలర్సేనండి ఇందులోని. అంటే మనం బల్క్గా తీసుకోవాలంటే ఇలా తీసుకోవాలి అంతే కదండి.
ఇంకా తక్కువ పడుతుంది, బల్క్ తీసుకుని ఇంకా కాస్ట్ తక్కువ పడుతుంది.
వచ్చేసి ఇన్ని కలర్స్ అన్నమాట. మనకి ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ అండి. ఓకే,
ఉంటాయి సైజ్ మీకు. ఇది బయట కాస్ట్ మీకు టూ ట్వంటీ కూడా టూ హండ్రెడ్ కూడా అమ్ముతారండి.
ఇప్పుడు
మన దగ్గర వన్ ఎయిటీ పడుతుంది కాస్ట్ వచ్చి మీకు ఇది.
ఓకే, ఇది వచ్చేసి మనకి వన్ ఎయిటీకి అయితే ఇచ్చేస్తున్నారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి.
చూడండి చూడండి ఇంకా యూజ్ అవుతుంది మీకు.
మనకి బల్క్గా తీసుకుంటేనే ఎక్కువ యూజ్ అవుతుంది కదండి. అవును. ఓకే
ఇది మీకు సేల్స్ కదా, ఇంకా కాస్ట్ ఇంకా మీకు తగ్గుతుంది మీకు.
ఓకే, మనం సేల్ చేసుకునే వాళ్ళకైతే కాస్ట్ అయితే ఇంకా తగ్గిస్తారండి.
ఇంకా తగ్గిస్తాం మేము మామూలుగా.
మామూలుగా అయితే చెప్తున్నారన్నమాట.
ఇదిగో మేడం, ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇది మన కాస్ట్ వచ్చి బయట టూ ఎయిట్ అమ్ముతారు, మన టూ ఫిఫ్టీ పడుతుంది మన దగ్గర వచ్చి టూ ఫిఫ్టీ మేడం.
టూ ఫిఫ్టీ మనకి చూస్తున్నారు కదండి, లేస్ అయితే వచ్చింది.
ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్,
ఇదైతే టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అంతేనండి.
ఇవన్నీ ఒకటే కాస్ట్ అండి. ఇలా మీకు ట్వంటీ మోడల్స్ అబవ్ వస్తాయి ఇట్లా మాకు నా దగ్గర వచ్చి.
అంటే ఓకే, మనకి నెక్ డిజైన్ చూడండి, ఒక్కదానికి ఒకలా మారుతుంది, కానీ ఇది కూడా సేమ్ కాస్టే.
చూడండి మొత్తం ప్యూర్ కాటనే మేడం, మొత్తం అది వంద అయినా మొత్తం ప్యూర్ కాటన్ వస్తాయి మీకు.
ఇవన్నీ ప్యూర్ కాటనేనండి. ఇవన్నీ మీరు తయారీ. ఓకే, ఓకే,
అదే సేల్స్కి అయితే ఇంకా కాస్ట్ ఇంకా తక్కువ పడుతుంది మీకు. ఇది సింగిల్ పీస్ అయినా టూ త్రీ పీస్ అయినా మీకు టూ ఫిఫ్టీ, ఎక్కువ తీసుకుని ఇంకా తక్కువ పడుతుంది మీకు.
సేల్స్కి అయితే. ఓకే
అదే సేల్స్ అమ్ముకున్న వాళ్ళకి అయితే ఇంకా కాస్ట్ ఇంకా మీకు తక్కువ పడుతుంది మీకు. ఈ కాస్ట్ అయితే కాదు మీకు.
ఓకే,
అది షాప్కి వస్తే రేట్ మీకు విడిగా చెప్తాం మేడం సేల్స్కి అయితే.
మీరు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. అదేంటంటే రిటైల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు. ఇది ఇది కూడా అంతేనండి.
ఇది ఒక మోడల్ అండి. ఇది అంత, ఇదే టూ ఫిఫ్టీ పడుతుంది చూసుకో.
వావ్ వావ్, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇది ఒకప్పుడు త్రీ హండ్రెడ్ అలా కూడా సేల్ అయింది కదండి.
అదే అండి, టూ ఫిఫ్టీ పడుతుంది మీకు.
చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు అనమాట. దీనికైతే పాకెట్ కూడా వచ్చిందండి, చూస్తున్నారు కదా, పాకెట్ కూడా వచ్చింది.
పాకెట్ వస్తుంది.
వావ్, ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
చాలా ఉంటాయి ఇట్లా వచ్చి మీకు. ఇంట్లో మీకు ఫిఫ్టీ కలర్స్ అబౌవ్ దాకా ఇంట్లో ఉంటాయి కలర్స్ వచ్చి మీకు.
ఓకే ఓకే, ఇందులో మనకైతే ఫిఫ్టీ కలర్స్ అబవ్ అయితే ఉంటాయండి. కొన్ని అయితే చూస్తున్నాం అన్నమాట. ఓకే, చెప్పండి.
మేడం ఇవన్నీ మీకు నైటీ మోడల్స్ మేడం.
Okay
మా దగ్గర ఒక fifteen models twenty models above ఉంటాయి వచ్చి మీకు.
okay
ఒక్కో రో ఒక మోడల్ వచ్చి మీకు. ఇదంతా లేస్ మోడల్ మేడం.
okay
ఈ లేస్ వచ్చి మీకు ఫోర్ మోడల్స్ మిక్స్ అవుతాయి మేడం. ఇదంతా కలర్స్ ఇట్లా చూసుకోండి.
ఓకే
ఇది వచ్చి మీకు బాందిని మోడల్ వస్తుంది. ఈ టైప్ వచ్చి మీకు bandhani.
okay,
ఇదంతా ఇదో టైప్ మోడల్ ఇదే మేడం.
open చేయండి.
ఇది కూడా మీకు కాస్ట్ టూ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఎంతండి?
Two fifty, రెండు యాభై మీకు.
Two fifty. Wow, బాగుంది. ఇప్పుడు చాలా కాస్ట్ ఉంటుందండి బయట అయితే. ఇదైతే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
క్వాలిటీ మన కాస్ట్ వీలు తక్కువ ఉంటుంది మీ దగ్గర. ఇదే టైప్ చూసుకోండి.
ఓకే,
ఇది వచ్చి మీకు బటన్ అయితే వస్తుంది మేడం మీకు. అంటే ఇది ఫీడింగ్కి జస్ట్ మామూలుగా రెండు విధాలుగా వాడేసుకోవచ్చు మనకు వచ్చేది. ఇది కూడా ఇది కూడా టూ ఫిఫ్టీ పడుతుంది మేడం.
Two fifty. Okay,
ఎక్కువ తీసుకుని ఇంకా మీ దగ్గర తక్కువ పడుతుంది మీకు. ఒక టెన్ అన్నీ ఎవరి సైజ్ వస్తుంది మీకు, సైజ్ ఫ్రీ సైజ్ వస్తుంది వచ్చి మీకు.
ఇవన్నీ కూడా మనకి సైజెస్ కూడా అవైలబుల్ అండి. ఓకే అండి,
ఒక టెన్ తీసుకుంటే రేట్ ఇంకా వీలు పడుతుంది మనకు వచ్చి.
బల్క్గా తీసుకుంటే బాగా యూజ్ అవుతుందండి ఇవన్నీ వచ్చేసి. ఓకే,
ఇది మేడం ఇది type model madam.
Neck design మారుతూ ఉంటుంది. ఓకే ఓకే.
మాత్రం మేడం మీకు ఇదొక మోడల్ వస్తుంది మీకు టూ ఫిఫ్టీ మేడం.
ఎంతండి ఇది? ఎంత ఉంది? ఇది కూడా టూ ఫిఫ్టీ.
మీకు అది కూడా మోడల్ బాగుండొచ్చు మీకు.
ఓకే, ఇది కూడా సేమా అండి మనకి?
ఇది టూ ఫిఫ్టీ పడుతుంది మేడం మీకు.
అంటే మరి కొన్నిటికి పాకెట్ వస్తుంది, అది కూడా సేమ్ కాస్టేనా?
అన్నీ ఒకటే కాస్ట్ మేడం. ఇది అంతా క్వాలిటీ ఒకటే మేడం వచ్చి మీకు.
వావ్.
మోడల్స్ ఎక్కువ వస్తాయి మీకు వచ్చి మీకు.
ఓకే, మీరు ఓన్గా మ్యానుఫ్యాక్చర్ కాబట్టి.
అవును మేడం, మీకు మోడల్స్ ఎక్కువ వస్తాయి వచ్చి మీకు దీంట్లో మేడం.
ఓకే
ఇది పర్టికులర్ వైట్ నైట్స్ అడుగుతుంది, దాని పర్టికులర్ కూర్చో మేడం. ఇది ఇది పర్టికులర్ నైట్ వైట్ వస్తాయి మేడం.
ఓకే.
ఇట్లా వైట్ నైట్స్ వస్తాయి.
అంటే ఏంటండి కాటన్?
ఇది మొత్తం ప్యూర్ కాటనే మేడం వచ్చి మీకు.
ఓకే, ఎంత అన్నారు కాస్ట్?
ఇది వచ్చి మనకి వన్ సెవెంటీ పడుతుంది నైట్ వచ్చి మీకు.
One seventy. Wow.
Pure cotton వచ్చి మీకు.
Okay
చాలా మంది వైట్ విడిగా అడుగుతున్నారండి, పర్టికులర్ కుట్టించన్నమాట.
ఓకే. అంటే మనకి లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇవి కూడా అయితే ఉన్నాయండి. Okay ఓకే
ఇది వన్ సెవెంటీ పడుతుంది నైటీ కాస్ట్ వచ్చి మీకు. ఇది ఒక మాల్ నైటీ వస్తుంది మేడం మీకు.
ఓకే.
ఇది వన్ ఎయిటీ పడుతుంది నైటీ మన cost.
One eighty. ఓ, మనకు వన్ ఎయిటీలో డిజైన్ కూడా ఉన్నాయండి.
One eighty పడుతుంది మేడం వచ్చి. చాలా వస్తుంది ఏం ఇట్లా మేడం వచ్చి మీకు.
ఇప్పుడు ఇప్పుడు మీరు చూపించిన ప్రతి దానికి సైజెస్ కూడా అవైలబుల్.
సైజ్ ఉంటాయి మరి మీకు ఇట్లా.
ఓకే, నెక్ కూడా ఉన్నాయి. ఓకే అండి.
కాలర్ నెక్ వస్తుంది. ఇదేమి ఫ్రంట్ బ్యాక్ మీకు స్పార్కింగ్ మోడల్ జూలు వస్తుంది మీకు.
ఓకే, అంటే ఎలాస్టిక్ టైప్ అంటారా?
ఇది ఎలాస్టిక్ కాదు మేడం, జస్ట్ మోడల్.
ఓకే
మీకు స్పార్కింగ్ అంటే మీకు ఎలాస్టిక్ అయితే కాదు మీకు.
ఓకే. వావ్.
మీరు ఎలా వాడుకున్న ఇది సాగిరి ఐటమ్ అయితే కాదు మీకు. ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు ఒకటే మోడల్ అన్నమాట మీకు.
ఓకే, ఇది డిజైన్ అంతేనండి.
ఈ డిజైన్ అంతే మేడం.
ఎంత అంటారు ఇది కాస్ట్? ఎంత అంటారు?
ఇది కాస్ట్ టూ ఫిఫ్టీ పడుతుంది వచ్చి madam.
Two fifty.
Two fifty పడుతుంది వచ్చి మీకు.
Okay, wow. ఇందులో కలర్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి వచ్చి మేడం.
ఓకే, ఇది వచ్చేసి కాలర్ నైటీ అండి.
ఎలాగా ఇది కాలర్ నెక్ వస్తుంది మేడం.
ఇప్పుడు మనకి దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్.
ఇది సైజ్ అవైలబుల్ వచ్చి మీకు. ఫ్రీ సైజ్ మేడం వచ్చి మీకు.
మన కలర్ ప్రతి దానికి ఎన్ని కలర్స్ ఉంటాయండి? ఇప్పుడు మోడల్స్ చూపించారు
మినిమం ఒక థర్టీ కలర్స్ అబౌవ్ ఉండొచ్చు.
Thirty colours. Okay, ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్రతి దానికి కూడా థర్టీ థర్టీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి.
థర్టీ కలర్స్ అబౌవ్ వస్తాయి మీకు.
ఇవి ఫ్రీ సైజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట.
ఓకేనా. ఇది మదర్ నైటీ మేడం.
ఓకే
ఇది మీకు ఇదిగోని మొత్తం జిప్స్ మొత్తం ఇలా మూడు జిప్స్ వస్తాయి మనకు వచ్చి మీకు ఇలా.
ఓకే
ఇది అమ్మాయి కాస్ట్ టూ ఫిఫ్టీ మేడం. మనకి తగ్గించి పడుతుంది కాస్ట్ మీకు.
ఓకే. బల్క్గా తీసుకుంటే ఇవి తగ్గించేస్తారు.
ఎంత తగ్గించి పడుతుంది మీకు.
ఓకే,
ఇలా మీకు టూ మోడల్స్ వస్తాయి మీకు. ఇది మీకు ఇది Mother nightie madam.
చెప్పండి. Okay,
ఇది మదర్లో మోడల్ వస్తుంది మేడం.
పాకెట్ వస్తుంది.
మదర్లో మోడల్ వచ్చి పాకెట్ వస్తుంది వచ్చి మీకు దీంట్లో. ఇది మేడం
ఓకే, ఇప్పుడు ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదండి బటర్ఫ్లై.
ట్రెండింగ్ మూవీ. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ మోడల్ వచ్చి మీకు. ఇది బయట మీరు టాప్ కొంటే నాలుగు యాభై ఆ రేట్లో ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ యాభై ఉంటుంది. మన దగ్గర ఏ టాప్ కొన్నా మూడు టాప్స్ వెయ్యి పడుతుంది మేడం.
మూడు టాప్లు వెయ్యి రూపాయలు. ఓ ఓకే,
మూడు టాప్స్ వెయ్యి రూపాయలు మేడం. వన్ పీస్ తీసుకుంటే కనుక త్రీ ఫిఫ్టీ పడుతుంది వచ్చి మీకు.
మనం ఒక ఒక టాపే తీసుకుంటే త్రీ ఫిఫ్టీకి అయితే ఇస్తారండి మామూలుగా అయితే.
త్రీ తీసుకుంటే వెయ్యి పడుతుంది మేడం వచ్చి మీకు. ఇది మనకి ఎనీవే ఎప్పుడైనా ఆఫర్ ఉంటుంది ఐటమ్ వచ్చి మీకు మనకి.
ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఓకే, ఎప్పుడైనా సార్.
ఎప్పుడైనా ఆఫర్ ఉంటుంది ఐటమ్ వచ్చి మీకు.
ఓకే, ఇది ఎప్పుడైనా ఆఫర్. ఇందులో సైజెస్ ఉంటాయండి
ఉన్నాయి మేడం. ఇలా మీకు ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ కూడా వస్తాయి ఇట్లా వచ్చి మీకు.
డబుల్ ఎక్స్ఎల్ వరకు. చూడండి, గమ్మున డబుల్ ఎక్స్ఎల్ దొరకట్లేదు కదా ఇవి.
వస్తుంది మేడం ఇట్లా మీకు
ఇక్కడ కూడా దీనికి ఏంటంటే డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది త్రీ ఫిఫ్టీ అండి.
త్రీ ఫిఫ్టీ మూడు వెయ్యి ఇంకా చెప్పాను.
ఓకే,
ఇది టోటల్ చేసుకొని మీరు మీ
థౌజండ్కి అయితే మూడు టాప్లు అయితే ఇస్తున్నాయండి వస్తున్నాయండి. ఇందులో చూడండి, ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే ఉన్నాయి. వావ్. ఓకే, ఇవి ఏవైనా అంతేనండి ఇప్పుడు చూపిస్తున్నాయి.
ఈ చూపించే అన్ని టాప్స్ మూడు టాప్స్ వెయ్యి అని చెప్పాను. ఇంకా
ఓకే, ఇప్పుడు చూపిస్తున్న ప్రతి అంటే మూడు టాప్లు కూడా వెయ్యి రూపాయలకి అయితే ఇస్తున్నారండి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే, ఎలాస్టిక్ వస్తుంది.
ఇది ఎలాస్టిక్.
ఇది వచ్చేసి మనకి ఎలాస్టిక్ వస్తుంది, లోపల లైనింగ్ కూడా వస్తుందండి. చాలా బాగున్నాయండి డిజైన్స్. అసలు నిజంగానే ఈ రేటుకి ఇస్తున్నారంటే చాలా గ్రేట్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. వావ్. ఓకే,
ఇదిగా మేడం,
ఇది కూడా సేమ్ కాస్టేనండి?
ఇది సేమ్ కాస్ట్ మేడం.
వర్క్ వచ్చినవి కూడా అదే కాస్ట్కి ఇస్తున్నారు.
వర్క్ అదే కాస్ట్ మేడం. ఏ టాప్ తీసుకున్నా మూడు టాప్స్ వెయ్యి పడుతుంది.
ఓకే, మనకి ఇందులో వర్క్ వచ్చినవి కూడా అదే కాస్ట్కి అయితే ఇస్తున్నారండి. చూడండి, ప్రతి డ్రెస్ కూడా మోడల్ అయితే మారిపోతుంది. ఇందులో మనకి నచ్చిన కలర్ తీసుకోవచ్చు అంటారా, లేకపోతే ఏ తీసుకున్నా?
ఏ తీసుకున్నా పర్లేదండి. మా షాప్కి విజిట్ చేసి ఏ తీసుకున్నా ఏదైనా మూడు టాప్స్ వెయ్యి ఇస్తామండి.
ఓకే అండి,
ఎవరికైనా ఎనీ కస్టమర్ చెప్పిన ఆఫర్ ఇస్తాం మీకు. విడిగా కొంటే మూడు యాభై అయితే బెటర్ క్వాలిటీ మీకు, నో రిమార్క్ అయితే రాదు మీకు అండి.
ఓకే ఓకే, ఇంకే థౌజండ్ లెక్క తీసేసుకోవడమే మంచిదండి, మూడు వస్తాయి.
ఇలా మీకు సైజు ఎక్సెల్ సైజ్ ఉంటుంది మేడం, డబల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అయితే ఇవన్నీ ఒకటే కాస్ట్ పడుతుంది. ఓకే, బెస్ట్ ఆఫర్ వచ్చింది దాన్ని. అంటే మళ్ళీ షాప్ మళ్ళీ వచ్చేలా మళ్ళీ చూసుకుంటారు అదే అండి.
ఓకే,
ఇది బిగ్ సైజ్ మేడం,
ఇవి కూడా సేమేనండి.
ఇది సేమ్ మేడం. ఈ టాప్స్ మూడు వెయ్యి పడుతుంది మీకు.
ఓకే,
Three X L four X L size వస్తుంది మీకు.
ఫోర్ ఎక్స్ఎల్ ఈ టాప్స్ ఉన్నాయి కదండి, మనకి అసలు సాధారణంగా దొరకవు. ఇవి అయితే ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ఇది కూడా ఇదే కాస్ట్.
సేమ్ త్రీ టాప్స్ వెయ్యి పడుతుంది మీకు.
ఓకే, థౌజండ్కి అయితే త్రీ. ఓహో, ఇందులో మనకి ఓకే చూడండి, నెక్కకి అయితే వర్క్ అయితే వచ్చింది.
దీనిలో వర్క్ కూడా వస్తుంది వచ్చి మీకు.
ఇవి కూడా సేమ్ కాస్టే. ఓకే
ఓకేనా. నెక్స్ట్ మేడం, వాటిలో కట్స్ కూడా వస్తుంది చెప్పండి మేడం. త్రీ ఎక్స్ఎల్లో కట్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే, మనకి సైడ్ కట్స్ వచ్చినవి కూడా ఉన్నాయండి.
త్రీ ఎక్స్ఎల్ ఫ్యాబ్రిక్ కూడా మంచి.
ఇలా అంటే మనకి త్రీ పీస్ సెట్కి ఏ విధంగా అయితే వస్తాయి సేమ్ ఇవి కూడా అదే కాస్ట్ అండి.
ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం.
ఓకే,
చూసుకోండి త్రీ
ఇది చూస్తున్నారు కదండి, టాప్ వచ్చి టూ హండ్రెడ్ అండి. ఇక్కడ starting price two hundred నుంచి ఉంటాయి టాప్స్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ నుంచి అయితే ఉంటాయండి.
two hundred two hundred ఉంటాయి మేడం స్టార్టింగ్ వచ్చి టూ హండ్రెడ్.
మనకి డిజైన్ అయితే వచ్చింది.
కట్స్ వస్తుంది మీకు, కింద వర్క్ కూడా వస్తుంది మీకు అండి.
ఓకే, ఇందులో సైజెస్ అండి?
అంటే X L double X L three X L madam.
Okay, ఇవన్నీ కూడా అవేనండి.
ఇవే అవే మేడం మీకు ఇలా వస్తుంది మేడం మీకు.
ఇది వచ్చేసి కలర్ చార్ట్ అండి. ఓకే
ఇది మీకు పాప్కార్న్ మోడల్ వస్తుంది చూసుకోండి.
ఓకే, ఇది కూడా టూ హండ్రెడ్.
మోడల్ వస్తుంది ఇది టూ హండ్రెడ్ పడుతుంది మీకు.
మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది కదండి. ఇది వచ్చేసి పాప్కార్న్, ఇది కూడా మనకి టూ హండ్రెడ్.
Two hundred
wow,
అంటే ప్లైన్ టాప్ వచ్చి వర్క్ టాప్ వస్తుంది. ఇది కూడా టూ హండ్రెడ్ పడుతుంది
ఓకే, ఇది కూడా టూ హండ్రెడ్. చూడండి, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇది టూ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట.
చూసుకోండి.
టాప్ వచ్చి స్ట్రైట్ కట్ అయితే వస్తుంది.
ఇది బాగుంది రెడ్ కట్
ఓకే, ఇది వచ్చేసి మనకి పటియాల. ఎంత అండి ఇది?
ఇది కేవలం వచ్చి వన్ ఫిఫ్టీ పడుతుంది మేడం. క్లాత్ కూడా మీకు మెత్తగా స్మూత్గా బాగుండొచ్చు.
పటియాల మనకి వచ్చేసి ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి పటియాల అన్నమాట.
వన్ ఫిఫ్టీ పడుతుంది.
ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇదే మాట ఇవన్నీ అండి పటియాలను.
ఏది పడే కలర్
ఓకే, పటియాలలో మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట.
మేడం? ఇది క్లాత్ కూడా మీకు మంచి క్లాత్ మేడం. మీకు రఫ్ అండ్ టఫ్ ఎలా వాష్ చేసుకున్నా బాగుంటుంది. ఇందులో మీకు సైడ్ పాకెట్స్ వస్తాయండి. ఇది వస్తుంది మీకు క్రషింగ్ వస్తుంది.
ఓకే, క్రషింగ్ వస్తుంది. ఓకే
ఇది మన ప్యాన్ వచ్చి మీకు కేవలం టూ హండ్రెడ్ పడుతుంది మీకు అండి.
టూ హండ్రెడ్. ఓకే, ఇది అయితే టూ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు.
మనం ఎక్కువ తీసుకుంటే మీరు రేట్ మీకు వీలు పడుతుంది మీకు అండి.
ఓకే, బల్క్గా తీసుకుంటే మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది అండి కదా.
బల్క్ అంటే రేట్ తక్కువ పడుతుంది మీకు అండి. బాగా యూజ్ అవుతుంది మీకు. నేను చెప్పేదంతా విడిగేసి అమ్మే పీస్ మామూలుగా అండి. సేల్స్ పర్పస్ అనే అయితే రేట్ ఇంకా వీలుగా పడుతుంది మీకు అండి. కారణం ఫోన్ నెంబర్ చేస్తే మీకు రేట్లు వీలుగా చెప్తాను మీకు అండి.
ఓకే అండి.
స్టార్ట్. ఇది యాంగిల్ లెగ్గిన్స్ అండి. ఇది క్లాత్ కూడా మీకు ఫోర్ వే వస్తుంది మీకు వచ్చేయండి. ఇది ఇది మన కేవలం టూ నూట వన్ ఫిఫ్టీ పడుతుంది మీకు అండి.
ఓకే, One fifty one ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు.
One fifty one fifty cloth four way వస్తుంది మీకు.
ఓకే, ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా లెగ్గిన్సే.
ఇవన్నీ
మనకి ఇందులో అంటే యాంగిల్ లెంత్ ఒకటే ఉంటుందంటారా? ఫుల్ లెంత్ కూడా?
ఫుల్ కూడా ఫుల్ లెంత్ కూడా ఉంటుంది.
ఫుల్ లెంత్ కూడా ఉంటాయి. ఓకే, ఇవన్నీ కూడా
Angle one fifty madam, full కూడా వన్ ఫిఫ్టీ పడుతుంది.
One fifty. Okay, ఇది ఓకే మెటీరియల్ అండి ఇది.
క్వాలిటీ మారే కొద్ది కాస్ట్ పెరుగుతుందని చెప్పాను. ఇది మెటీరియల్ మేడం, ఇది ఓన్లీ కాటన్ మెటీరియల్ వస్తుంది మేడం మీకు. ఇది ఇది మన డ్రెస్ మొత్తం కలిపి వచ్చి మీకు డ్రెస్ మూడు యాభై పడుతుంది మేడం మీకు.
ఓకే, మూడు యాభై.
మూడు యాభై ప్యూర్ కాటనే, చున్నీ కలిపి వస్తుంది.
ఓకే, ప్యాంటు చున్నీ మొత్తం.
ఇది మెటీరియల్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది డ్రెస్ త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఇది వచ్చేసి మనకి మెటీరియల్ అండి. ఇది ప్యూర్ కాటన్ అన్నమాట. త్రీ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారు.
ప్యూర్ కాటన్ అండి, త్రీ ఫిఫ్టీ పడుతుంది మీకు.
ఓకే, ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా మందికి యూజ్ అవుతుంది ఇది. కాటన్ డ్రెస్సెస్ అంటే ప్యాంటు చున్నీ ఇవన్నీ వస్తాయండి. ఓకే, ఎంతండి ఇది?
ఇది ప్యూర్ కాటన్ అండి. స్టార్టింగ్ ప్రైస్ మీకు ఫైవ్ హండ్రెడ్ స్టార్టింగ్ ఇట్లా మీకు అండి. ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ఇది ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇలా మీకు ఫైవ్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉందండి. ఫైవ్ నుంచి మీకు సిక్స్ హండ్రెడ్ దాకా ఉంది మన దగ్గర కాస్ట్ వచ్చి.
సిక్స్ హండ్రెడ్ వరకు. అంటే ఏంటంటే సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి
అంటే ఫైవ్ హండ్రెడ్ చెప్పింది స్మూత్ కాటన్ వస్తుంది అండి. ఇది ఇది ఫ్యాబ్రిక్ వేరే, ఇది ప్యూర్ కాటన్ హెవీ వస్తుంది మేడం.
డిఫరెన్స్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో.
ఇది ఇది మీకు ఇది మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది madam starting price.
ఓకే, ఇది ఇప్పుడు ఎంత అండి? Six hundred. Okay, ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇందులో మనకి ప్యాంటు చున్నీ అన్ని స్టిచ్చింగ్ అయిపోయి ఉంటాయి.
మొత్తం రెడీమేడ్ వచ్చింది, with Lining వస్తుంది మీకు వచ్చి మీకు.
Okay, readymade. Okay, with lining అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ నిజంగా చాలా బాగున్నాయి.
ఫాల్స్ ఉంటాయి మేడం, లంగాలు ఉంటాయండి, సారీ పెట్టికోసు, ఇన్నర్వేస్ ఉంటాయి మీకు వచ్చి మీకు.
ఓకే ఓకే
బ్రాండ్ ఆల్ఫా ఉంది మీకు, వేరే బ్రాండ్ ఉంది మీకు, ఇన్నర్ వేర్ ఉంటాయి.
ఓకే, బ్రాండెడ్ కూడా ఉంటాయి. ఓకే, చున్నీస్.
ఇవన్నీ చున్నీస్ ఉంటాయి వచ్చి మీకు. చున్నీ స్టార్టింగ్ మీకు థర్టీ కాంచి ఉంది మేము మా దగ్గర కాస్ట్ వచ్చి మీకు.
ఓకే
ఇదంతా మీకు ఫ్యాన్సీ వేర్ వస్తుంది చున్నీ వచ్చి మీకు. ఇది ఇప్పుడు చూపించాను
ఓకే అండి, ఇవన్నీ కూడా చున్నీలేనండి.
అన్ని చున్నీస్. ఈ పీస్ మోడల్ డ్రెస్ మేడం వచ్చి మీకు. ఇది ఇది పార్టీ వేర్ మోడల్ వచ్చి మీకు.
ఓకే,
ఇది సేమ్ క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది ఇలా మీకు వచ్చింది.
ఓకే, బాగుంది. ఓకే
ఇది మీకు క్లాత్ చందూరి పట్టు క్లాత్ వస్తుంది వచ్చి మీకు.
ఓకే, ఎంతండి?
ఇది బయట తీసుకుంటే మీకు వెయ్యి రూపాయలు అమ్ముతారు మేడం, వెయ్యి పన్నెండు వందలు అమ్ముతారు. మన దగ్గర కేవలం వచ్చి ఎనిమిది వందలు డ్రెస్ వచ్చేది మీకు, ఎయిట్ హండ్రెడ్ వచ్చేది డ్రెస్ వచ్చి మీకు. ఇది three piece model party wear.
ఎయిట్ హండ్రెడ్. వావ్, ఇది వచ్చేసి మనకి eight హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి. దీనికి ప్యాంటు చున్నీ కూడా వస్తుంది.
చున్నీ కూడా మీకు
వావ్, చున్నీ బాగుందండి.
చున్నీ బాగుంటుంది మేడం, చందేరి పట్టు క్లాత్ బాగుంటుంది చూసుకుంటే అయితే.
ఓకే, లైట్ వెయిట్ అయితే వచ్చింది. ఓకే, త్రీ పీస్ సెట్ మొత్తం ఇదంతా.
త్రీ పీ ప్యాంటు మూడు కలిపి వస్తాయి.
ఓకే,
ఈ డ్రెస్ మీకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అందరు వచ్చింది.
ఫైవ్ హండ్రెడ్ అంటే దానికి దీనికి కొంచెం క్లాత్ వేరే ఉంటుంది.
క్లాత్ వేరే వస్తుంది మేడం, అది పార్టీ వేర్ మేడం.
ఓకే, ఇది నార్మల్. ఓకే ఓకే అండి.
ఇది రెగ్యులర్ ఐటమ్ వచ్చి మీకు. ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం. దీని నెక్స్ట్ ఇంకా సిక్స్ హండ్రెడ్ ఉంది మీకు, సెవెన్ హండ్రెడ్ ఉంది.
ఓకే,
దీంట్లో కాస్ట్ చాలా అవుతుంది మీకు వచ్చాను.
అయ్యి ఓకే, దీనికి ప్యాంటు చున్నీ కూడా వచ్చేస్తుంది మనకి.
చున్నీ ప్యాంట్ వస్తుంది మీకు వచ్చాను.
ఓకే
ఇవ్వండి. ఇది నైట్ డ్రెస్ అండి, material హౌజరీ మెటీరియల్ వస్తుంది మీకు.
okay
క్లాత్ కూడా మెత్తగా స్మూత్ కూడా వచ్చి మీకు. ఇది ఇది కేవలం మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది వచ్చి మీకు అండి.
ఓకే
ఫ్రీ సైజ్ అండి, eighteen twenty age above వాళ్ళకి మీకు సరిపోతుంది వచ్చి మీకు అండి.
okay
ఇది కొత్తగా ట్రెండింగ్ మోడల్ వచ్చి మీకు అండి.
ఓకే
ఇది కాలర్ నైట్ డ్రెస్ వచ్చి మీకు అండి.
ఓకే
ఇది కూడా మీకు ఎక్కువ తీసుకుంటే మీకు తక్కువ పడుతుంది మేడం. మామూలుగా ఇది ఫోర్ ఫిఫ్టీ అమ్ముతామండి, ఇంకా మీకు తగ్గింది పడుతుంది కాస్ట్ వచ్చి మీకు అండి.
ఓకే ఓకే, ఇందులో కలర్ ఆప్షన్స్ గట్రా ఉంటాయి.
త్రీ ఫిఫ్టీ స్టార్టింగ్. ఇది సిక్స్ కలర్స్ వస్తుంది వచ్చి మీకు అండి.
సిక్స్.